Hello friends, welcome back to our channel. ఒక ఆటో డ్రైవర్ నిజాయితీకి నిదర్శనంగా నిలిచిన సంఘటన ఇటీవల చోటు చేసుకుంది. ఈ సంఘటన మనందరికీ ఒక మంచి మార్గదర్శకంగా నిలవచ్చు. నేటి రోజుల్లో మన సమాజంలో అసలు విలువలు తగ్గిపోతున్న సమయంలో ఒక సాధారణ ఆటో డ్రైవర్ చేసిన ఈ సాహసోపేతమైన, ధైర్యంగా నిజాయితీ చూపిన ఘటన మన హృదయాలను తాకుతుంది. ఈ సంఘటన ఓ నగరంలోని బస్టాండ్ సమీపంలో చోటు చేసుకుంది. ప్రతిరోజులాగే ఆ ఆటో డ్రైవర్ తన జీవనోపాధి కోసం ప్రయాణికులను తీసుకువెళుతూ వచ్చేవాడు. ఆ రోజు సాయంత్రం ఒక ప్రయాణికుడు అతని ఆటోలో ప్రయాణించి దిగిపోయాడు. కానీ అతను దిగిన తర్వాత ఆటో డ్రైవర్ తన సీటు వెనుక భాగంలో ఓ బ్యాగ్ కనిపించింది. మొదట్లో అది ఎవరిదో తెలియదు. అర్థం చేసుకునేందుకు బ్యాగ్ను తీసి తెరిచి చూడగా అందులో భారీగా బంగారు ఆభరణాలు ఉన్నాయి. చాలా ఎక్కువగా ఉండటంతో కొన్ని క్షణాల పాటు ఆటో డ్రైవర్ ఆశ్చర్యంతో మునిగిపోయాడు. ఈ పరిస్థితుల్లో చాలామంది వారి స్వార్థం కోసం ఆ బంగారాన్ని దాచుకునే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఆటో డ్రైవర్ లాంటి అలాంటి దారిని ఎంచుకోలేదు. తన బతుకు తెరువు సాదాసీదాగా గడుపుతున్న అతను ఎంత గొప్ప మనిషో ఈ సంఘటన తేటతెల్లమైంది. వెంటనే అతను బ్యాగ్ను తీసుకుని నేరుగా సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళిపోయాడు. పోలీసులకు జరిగిన విషయాన్నంతా వివరంగా చెప్పాడు. బ్యాగ్లో ఉన్న బంగారాన్ని చూపించి ఇది ఎవరో ప్రయాణికుడు మరిచిపోయాడని వివరించారు. పోలీసులు కూడా ఆ డ్రైవర్ నిజాయితీకి ఆశ్చర్యపోయారు. వెంటనే వారు బ్యాగ్ను స్వాధీనం చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా అసలైన యజమానిని గుర్తించడానికి చర్యలు చేపట్టారు. అత అసలైన యజమాని పోలీస్ స్టేషన్కు వచ్చి బంగారాన్ని తనదేనని ధృవీకరించాడు. తన ఆనందానికి అవధులు లేకుండా తన ఆనందానికి అవధులే లేకుండా అతను ఆటో డ్రైవర్కు కృతజ్ఞతలు తెలిపాడు. పోలీసులు కూడా ఆ ఆటో డ్రైవర్ను అభినందించారు. అతని నిజాయితీని ప్రశంసిస్తూ సర్టిఫికేట్ ఇవ్వడమే కాకుండా స్థానిక మీడియా కూడా ఈ సంఘటనను వెలుగులోకి తెచ్చింది. బోధనిస్తోంది. మనం ఎంత పెద్ద వృత్తిలో ఉన్నామో కాదు, మన నైతికత ఎంత ఉన్నతంగా ఉన్నదనేది ముఖ్యం. సాధారణంగా మనం పేదవాడు అంటే అతనికి విలువలుండవని భావిస్తాం. కానీ ఇలాంటి సంఘటనలు అలాంటి ఆలోచనలన్నింటినీ తప్పు పట్టినదిగా తిప్పిపారేస్తాయి. ఆటో డ్రైవర్ చేయిన ఈ పని ఒక గర్వించదగ్గ విషయం. ఈ రోజుల్లో ఎవరైనా స్వార్థం కోసం ఏదైనా చేయగల సమాజంలో ఇలా విలువలు పాటిస్తూ ముందుకు వెళ్లేవారు అరుదు. అతని నిజాయితీ వల్ల ఒక కుటుంబం తిరిగి వారి ఆభరణాలను పొందగలిగింది. ఈ సంఘటన మనందరికీ స్ఫూర్తినిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.